వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా. మన దేశ న్యాయ వ్యవస్థ గురించి ఈ మాట వినని భారతీయుడు ఉండడు. న్యాయం కోసం తరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ చెప్పులు అరిగిపోయిన లక్షలాది మందికి ఇది గుండెకోత. కానీ ఆ చీకటి రోజులకు ఇక చరమగీతం పాడే సమయం వచ్చింది. బ్రిటిష్ వాళ్లు మనల్ని పాలించటానికి తయారు చేసిన 160 ఏళ్ల బానిస చట్టాలను బద్దలు కొడుతూ మోదీ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మార్పుకు శ్రీకారం చుట్టింది. ఆనాటి పాత క్రిమినల్ చట్టాలను రద్దు చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడు కొత్త శక్తివంతమైన చట్టాలను తీసుకువచ్చింది. ఈ చారిత్రాత్మక మార్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఒక అద్భుతమైన హామీ ఇచ్చారు. ఆయన ఏమన్నారంటే, నేను దేశ ప్రజలకు హామీ ఇస్తున్నాను, ఈ కొత్త చట్టాలు పూర్తిగా అమల్లోకి వచ్చాక, అంటే 2027 తర్వాత భారతదేశంలో ఏ ఎఫ్ఐఆర్ నమోదైనా దానికి మూడే మూడు సంవత్సరాల లోపు తుది న్యాయం జరిగి తీరుతుంది.
नरेंद्र मोदी जी जो नए तीन कानून लाए हैं, इससे किसी भी एफआईआर देश भर में 2027 के बाद होगी, पूरी व्यवस्था लागू होते होते 2 साल और लगेंगे, परंतु 2027 के बाद जो भी एफआईआर होगी, इसको 3 साल के अंदर ही सुप्रीम कोर्ट तक न्याय देने की व्यवस्था इस कानून से हो जाएगी।
దీని అర్థమేంటో తెలుసా? ఇకపై న్యాయం కోసం తరాలుగా ఎదురుచూడాల్సిన అవసరం లేదు. మన జీవితకాలంలోనే న్యాయం జరుగుతుంది. ఒక సామాన్యుడు ధైర్యంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయగలడు. ఈ కొత్త చట్టాలు కేవలం సమయాన్ని తగ్గించడం మాత్రమే కాదు, సామాన్యుడికి సులభంగా, వేగంగా మరియు సరళంగా న్యాయాన్ని అందించడమే లక్ష్యంగా రూపొందించబడ్డాయి. ఆలస్యంగా అందిన న్యాయం అన్యాయంతో సమానం అనే మాటను ఇకపై మనం వినాల్సిన అవసరం ఉండదు. ఇది కొత్త భారత్ కోసం మోదీ ప్రభుత్వం వేసిన ఒక విప్లవాత్మక అడుగు. ఈ చారిత్రాత్మక మార్పుపై మీ అభిప్రాయమేంటి? న్యాయ వ్యవస్థలో ఈ వేగం సాధ్యమవుతుందని మీరు నమ్ముతున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ శుభవార్తను ప్రతి ఒక్కరికీ షేర్ చేసి ఆధునిక భారత్ నిర్మాణంలో భాగస్వాములవ్వండి. జై హింద్.